హాయ్ ఫ్రెండ్స్, మనం ఫంక్షన్స్కి కానీ లేదంటే పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ ముక్కు పైన బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, అలాగే ఇలా పెదవుల కింద బ్లాక్ హెడ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ పోవడం కోసము పార్లర్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే సైడ్ ఎఫెక్ట్స్, కెమికల్స్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో కిచెన్లో దొరికే వాటితోటే ముక్కు మీద ఉన్నటువంటి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కోసం ఒక స్పూన్ కాఫీ పౌడర్ను మనం ఒక గిన్నెలో తీసుకోవాలి. అలాగే ఒక పది చుక్కల కొబ్బరి నూనెను కూడా ఈ కాఫీ పౌడర్లో వేసేసి చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫేస్ ఒకసారి వాష్ చేసుకొని తర్వాత ఈ కలిపిన మిశ్రమాన్ని ముక్కు పైన, అలాగే ఇలా పెదవుల కింద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్న ప్లేస్లో ఇలా అప్లై చేసేసి కొద్దిగా వేళ్ళతో ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ విధంగా రబ్ చేయాలండి. స్లోగా స్మూత్గా రబ్ చేయండి. తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్తో తుడుచుకుంటే మనకు కొద్దిగా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఈ విధంగా వారానికి రెండు సార్లు చేస్తూ ఉండండి. మీకు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి ఒక వన్ మంత్లోనే తగ్గిపోతాయి. పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా ఈజీగా ప్రతి ఒక్కరికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.